గారిని ముందుకు రానివ్వండి.
జీవి ఆంజనేయులు గారు,
దయచేసి
మక్కెన మల్లికార్జునరావు గారు, సవితమ్మ గారు, వారు చక్కని దండని.
పక్కకు రావాలి. మక్కెన మక్కెన మల్లికార్జునరావు గారిని ముందుకు రానివ్వండి. జీడీసీసీ బ్యాంక్ చైర్మన్.
ఆ,
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్.
అలాగే
మక్కెన మల్లికార్జునరావు గారు,
జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు గారిని.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోనె నరసింహారెడ్డి గారు, లక్ష్మీదేవమ్మ గారు, కోటకందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఏర్పాటు చేస్తున్నారు. ప్రదర్శన నిర్వాహకులు ఈరోజు కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి ధన్యవాదములు.
మంత్రి సవితమ్మ గారు మహిళా రైతులాగా విశ్వరూపం చూపిస్తున్నారు. చర్నాకోలు కూడా ఉంది. దుర్గాదేవి గుర్తుకొస్తుంది మేడం.
గత మూడు దశాబ్దాలుగా మానవుని సేవలో మాధవ సేవ అనే విధంగా ప్రత్తిపాటి పుల్లారావు గారు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయటం జరుగుతూ ఉన్నది. నాలుగు వేల మూడు వందల కోట్లతోటి అట్లాగనే అనేక మందికి అన్నార్థులందరినీ కూడా చిలకలూరిపేట నియోజకవర్గం తరఫున పుల్లారావు గారు.
కూడా స్వాగతం, సుస్వాగతం. పట్రాజు కార్పొరేషన్ చైర్మన్ సరికొండ వెంకటేశ్వరరావు గారి గారు కూడా స్వాగతం, సుస్వాగతం.
లక్ష్మీదేవమ్మ గారు, కోటకందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి పద.